హాయ్ అండి అందరికీ. చూడండి, వాతావరణం అయితే చల్లగా ఉంది, చాలా సైలెంట్గా కూడా ఉందండి మా వీధిలో. ఇంకా స్కూళ్ళు మొదలైపోయాయి కాబట్టి అందరి ఇళ్ళల్లో హడావిడండి. ఇంకా టైం అయితే సిక్స్ థర్టీ అయిందండి. నేనైతే ఇదంతా క్లీన్ చేశాను సందు మొత్తం. నైట్ వర్షం పడింది. ఈ వర్షానికి రెక్క పురుగులు, ఆకులు, చెత్త అంతా వచ్చి పడిపోయిందండి. సందంతా గలీజ్గా ఉంది. ఇంకా సాయంత్రం వరకు ఏం ఉంచుతాంలే అని నేనే త్వరగా లేచి క్లీన్ చేశాను. సాయంత్రం అయితే నాలుగున్నర తర్వాత వస్తుందండి పని మనిషి. ఇంకా అంతవరకు అయితే ఇంకా ఉండలేం కదండి, చెత్త చెత్తగా ఉంటుందని నేనే క్లీన్ చేస్తాను. ఇంకా వర్షాకాలం కాబట్టి మేఘం ఎప్పుడు మబ్బు మబ్బుగా ఉంటుంది కదండి. అదే సమ్మర్ అయితే సిక్స్ థర్టీకే ఎండ మొదలైపోతుంది. ఇంకా పొద్దు పొద్దున్నే ఎంత హాయిగా ఉంటుంది కదండి. చూడండి, ఇక స్టార్ట్ చేయాలండి ఇంట్లో పనులు. టిఫిన్ చేయాలి, వంట చేయాలి, ఇంట్లో బట్టల పని చూడాలి. ఈ రూమ్ మా పాపదండి, మా పాప టెడ్డీ బేరు. ఇంకా మా పాప హాస్టల్కి వెళ్ళిపోయింది కదండి నారాయణ కాలేజ్కి. ఇక ఈ రూమ్ అయితే ఖాళీ అయిపోయిందండి. తన సామాన్లు అంటూ ఏమీ లేవు, బట్టలు తప్పితే. ఇంకా ఇల్లు కూడా నీట్గా ఊడ్చేసానండి. ఓ పని అయిపోయింది, మార్నింగ్కే ఊడ్చేసాను, ఎక్కడొక్కడ సర్ది పెట్టేశాను. నిన్న మొన్న కిచెన్ రూమ్ సర్దానని చెప్పాను కదా. మన ఆడవారు ఎక్కువ కిచెన్లో ఉంటాం కాబట్టి కిచెన్ రూమ్ ఎప్పుడూ నీట్గా ఉంటే వంట పని కూడా త్వర త్వరగా అయిపోతుందండి. ఇంకెక్కడైతే ఫ్రూట్స్ ఉంచానో ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టనండి, బయటే ఉంచేస్తాను. ఇదిగోండి, ఇంకా వంట అయితే మొదలు పెట్టేశానండి. ఓ పక్క అన్నం పెట్టాను, ఓ పక్క గుడ్లు పెట్టాను, గుడ్లు ఉడకబెడుతున్నాను. ఇంక ఈరోజు వంట అయితే సింపుల్గా అయిపోతుందండి. రసం పెట్టి ఎగ్ కర్రీ చేసి అన్నం వండేస్తున్నాను. టిఫిన్ అయితే సేమియా ఉప్మా చేస్తానండి. ఇంకా ఈ ప్యాకింగ్ అయితే మేము వాడలేని సామాన్లన్నీ తోమేసి నీట్గా ప్యాక్ చేస్తానండి. అంటే ఒకటికొకటి చేస్తున్నానని చెప్పాను కదా ఇంట్లో పనులు. ఇగోండి, ఎగ్ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా మా అబ్బాయి అయితే స్కూల్కి బయలుదేరిపోయాడు, టిఫిన్ తినేసాడు వాడు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నాడండి, స్కూల్ టైం అయిపోయింది. ఇంకా క్యారేజ్ తీసుకువెళ్ళరా అంటే క్యారేజ్ కడతానని అంటే వద్దమ్మా, మా ఫ్రెండ్స్ ఎవరు తెచ్చుకోవట్లేదు, ఇంకా కొన్ని రోజులు పోయిన తర్వాత నేను చెప్తాను, అప్పుడు నాకు కడుదువులు అని చెప్తున్నాడు. మా వారు కిందనున్నారు, అగోండి మా వారు దేబెట్టేస్తున్నారు వాడిని స్కూల్కి. మళ్ళీ మధ్యాహ్నం భోజనంకి వచ్చేస్తాడు వాడు నడుచుకుంటూ. ఇంక ఈ రోజుకి ఇదేనండి, బాయ్ అండి.